ప్యూర్ జార్జెట్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. ఇది ఇందులో 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి చూడండి. ఇది ఒక డిఫరెంట్ కలరే. ఇది బ్లూ కాదు, బ్లాక్ కాదండి. చూడండి కలర్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి క్లాత్ చూడండి, కెమెరాకి దగ్గరగా చూపిస్తున్నా నేను. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. ఇందులో బ్లౌజు రన్నింగ్ వస్తుంది, రన్నింగ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇగో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి క్లాత్ ఎంత బాగుందో చూడండి, ఎంత స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ ఇది వచ్చేసి. ఇది బ్లౌజు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగా వచ్చింది, సింపుల్గా సూపర్గా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది, కృష్ణ కలర్ ఇది వచ్చేసి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇందులో. 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో. ఈచ్ వన్ శారీ వచ్చి ఓన్లీ 450 అండి, 450 రూపాయలు మాత్రమే. ఈచ్ వన్ శారీ వచ్చి ఓన్లీ 450, 450 రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఈ జార్జెట్లో ఫస్ట్ క్వాలిటీ అండి. ఇందులో 2-3 క్వాలిటీస్ కూడా ఉంటాయండి. కలర్ డిఫరెంట్ ఉంటుంది, ఈ కలర్ క్లాత్ డిఫరెంట్ ఉంటుంది. కొంచెం తక్కువ క్వాలిటీస్లో క్లాత్ ఇలా రాదండి. చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ చూడండి. చాలా స్మూత్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది చూడండి.
ఎంత బాగుందో చూడండి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్ అండి చూడండి. ఇది బ్రౌన్ కాదు, ఇది చూడండి కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి కూడా. చూడండి క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. చాలా స్మూత్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. డైలీ వేర్ కోసం ఆఫీస్ పర్పస్లో కూడా కట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇదైతే ఇంకా బాగుంది శారీ, అలాగే ఉంటుంది. ఇప్పుడు దాంట్లో చూపించిన లాగానే ఉంటుందండి. బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది. ఇక క్లాత్ మీకు ప్రతిసారి క్లాత్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో మీకే అర్థమవుతుంది. ఎంత బాగుంది శారీ వచ్చేసి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇవి 400-500కి అమ్మేశానండి. ఇప్పుడు ఆఫర్లో 450కి ఇచ్చేస్తున్నానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో బ్లౌజ్ కూడా ఇంతకుముందు చూపించిన దానిలాగానే ఉంటుందండి. ఇదిగో ఇట్లా, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా సింప్లీ సూపర్గా ఇచ్చారండి బ్లౌజ్ అయితే. అన్నింటికి ఇలాగే వచ్చింది బ్లౌజ్. అన్ని శారీస్ కూడా ఇలా ఇదే డిజైన్ తోటి వచ్చింది ఇలాగే. క్లాత్ అయితే చాలా బాగుందండి. మీరు క్లాత్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో, ఎంత బాగుంది, ఎంత బాగుందండి శారీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సింప్లీ సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే, సింపుల్గా సూపర్గా ఉన్నాయి. ఇందులో 8 కలర్స్, ఓన్లీ 450 అండి, ఫ్రీ షిప్పింగ్. 450 రూపాయలు మాత్రమే. రెండు శారీస్ తీసుకుంటే 850, ఓన్లీ 850 రూపాయలు మాత్రమే ఆఫర్లో. చూడండి చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది పెసర రంగు కలర్ అండి. ఇది పెసర రంగు కలర్. ఈ అన్ని కలర్స్ నాకైతే అన్ని కలర్స్ నచ్చాయండి ఇందులో.
ఇది పెసర రంగు కలర్ చూడండి. దీని క్లాత్ కూడా చూపిస్తున్నా. సేమ్ అంతా ఒకటే డిజైన్ అండి, ఒకటే మోడల్, ఒకటే మోడల్, ఒకటే డిజైన్. చూడండి శారీ ఎంత స్మూత్గా ఉందో చూడండి మీరే. చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది శారీ అయితే. చాలా బాగున్నాయి శారీస్. ఓన్లీ 450వి 500కి అమ్మే శారీస్ అండి. ఆఫర్లో పెట్టేసిన ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఆఫీస్ కానీ కట్టుకెళ్ళొచ్చండి ఆఫీస్ పర్పస్లో. ఈ కలర్ చూడండి, నావీ బ్లూ. ఇది వచ్చేసి నావీ బ్లూ చూడండి, దగ్గరగా చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో శారీ కలర్. ఏ కలర్కి ఆ కలరే డిఫరెంట్గా చాలా బాగుందండి. మొత్తం కాంట్రాస్టే వస్తుంది శారీ, మొత్తం కాంట్రాస్టే చూడండి. నాకైతే అన్ని కలర్స్ నచ్చాయి ఇందులో, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. మళ్ళీ తక్కువ ప్రైస్లో పెట్టేశానండి, తక్కువ ప్రైస్ ఇది, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో చూడండి మీరే. గ్రీన్, లావెండర్, కృష్ణ కలర్. ఇది గ్రీన్కి బాటిల్ గ్రీన్కి కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది. బాటిల్ గ్రీన్ కూడా కాదండి ఇది. చూడండి ఇది ఇంకో డిఫరెంట్ కలర్. ఇది రెడ్ కలర్. ఇలాగే ఫోటోలో వీడియోలో కనిపిస్తున్నట్టే ఉంటుందండి శారీ. దీంట్లో ఏం లైట్ ఎఫెక్ట్స్ అయితే ఏం పెట్టలేదండి నేను. కెమెరాలో ఎఫెక్ట్స్ లైట్ ఎఫెక్ట్స్ అయితే ఏం పెట్టలేదు. చూపిస్తున్నా ఎలా ఉందో అలాగే చూపిస్తున్నా చూడండి కలర్స్. ఇది రెడ్ కలర్, ప్యూర్ రెడ్. ఇదైతే చాలా బాగుందండి రెడ్ కలర్ అయితే. రెడ్. ఇది పెసర రంగు కలర్ అండి, ఇది పెసర రంగు. ఏ కలర్ ఆ కలరే డిఫరెంట్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఒకటే డిజైన్ అండి, 8 కలర్స్ ఇందులో. ఇది నావీ బ్లూ. ఇంకో చూడండి, చాలా కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్. కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి, చూడ్డానికి లుకింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. ఎనీ 2 శారీస్ తీసుకుంటే 850, ఓన్లీ 850 అంతే. తక్కువ ప్రైస్లో పెట్టేశానండి, చాలా అవైలబుల్ ప్రైస్లో పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అన్ని డిఫరెంట్ కలర్సే అండి. ఇది లావెండర్ కలర్, ఇది వచ్చేసి కృష్ణ కలర్, బాటిల్ గ్రీన్కి కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది ఇది. చూడండి చాలా బాగున్నాయి శారీస్ అయితే, సేమ్ కనిపిస్తాయి బయట కూడా ఇలాగే కనిపిస్తాయండి, సేమ్ కలర్స్ ఇలాగే కనిపిస్తాయి. మీ ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా పైన ఇచ్చిన నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చేసి only 450 free shipping. Any 2 saris వచ్చి 850 ఫ్రీ షిప్పింగ్. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి, ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. ఇవి 500కి అమ్మిన శారీస్ అండి, 450 రూపీస్కే ఇచ్చేస్తున్నా. 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఓన్లీ 850 రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్లో. మీకు నచ్చిన శారీస్ని ఈ నెంబర్కి బుక్ చేసుకోండి, పైన ఇచ్చిన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. క్లాత్ గురించి అయితే అసలు ఆలోచించాల్సిన అవసరం లేదండి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మీకు ఇందులో ఏ శారీస్ నచ్చినా పైన స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నా, ఎవ్వరు మిస్ చేసుకోకండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Shri Swarna sari collections subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.